ప్రియమైన సోదరులారా, మనము ఐక్యతగా లేవని మందకృష్ణ మాదిగ కుక్క అరుపులు అరుస్తూ ఉన్నాడు. అది రేపు మనం హైదరాబాదులో ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. హైదరాబాదుకు రావటం అంటే మీటింగ్ కోసం కాదు, మందకృష్ణ గారికి ఒక రకమైన వార్నింగ్. ఖబర్దార్ మందకృష్ణ, నీవు కాళ్ళు ఏళ్ళు గదవలు పట్టుకుని ఇదేదో సాధించానని వీరిని వేధిస్తున్నానని అనుకుంటున్నావు. మాట మాటకు నాకు అడ్డుపుల్లలు అసలు ఎవరయ్యా అంటే మాలలే. మొన్న కూడా ఒక వీడియో చూశాను నేను. ఎలాంటి వీడియో అంటే నవ్వు వస్తుంది. ఆయనే ఒప్పుకుంటుండు ఏమని ఆ వీడియోలో, మాలలకు మించిన శక్తివంతులు, మనకు అడ్డం వచ్చే శక్తివంతులు ఎవరు లేరు ఈ మాలలే అని ఆయనంతటా ఆయన ఒప్పుకుంటుండంటే ఆయన రేపు డిఫీట్ అయిపోతుండని ఆయన ఒప్పుకుంటున్నట్టు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా మనం తక్కువ తక్కువ తక్కువ, మేము ఎక్కువ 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 అని ఏడుపులు ఏడుస్తూ ఈ సభలు సమావేశాలు పెడుతూ మందకృష్ణ ఆ కుక్కలకు కుడుముల పండుగ వచ్చినాడు ఎంత ఆనందపడతాయో మరి అలా ఆనందపడుతుండ్రు. మేమేమి తక్కువ లేము, ఆ మాటకు వస్తే మేమేమి ఎక్కువ ఉంటాము, మాదే విజయము అనే యొక్క సత్యాన్ని మందకృష్ణ గారు మతికి ఉంచుకొని మసలవలసిన అవసరము ఎంతైనా ఉందని మరి యొక్క మారు వారికి సూటిగా వేటుగా తెలియజేస్తూ మన ఐక్యతని హైదరాబాదులో, హైదరాబాద్ మహానగరములో అడలెత్తిపోవాలి, అక్కడ ఉరుములు ఉరవాలి, మెరుపులు మెరవాలి, మన ఐక్యత ప్రపంచ దేశాల్లో కూడా తెలిసిపోవాలి అనేసి తెలియజేస్తూ, మీరు యువకులు ఎంత సాధిస్తారో ఎంత ఛేదిస్తారో మీ చేతిలో ఉంది. ఆ రోజు హైదరాబాద్లో మన యొక్క సమావేశము సత్ఫలితాన్ని ఇస్తుందని, మీరు సమ ఐక్యతతోని దాన్ని సాధించగలమని నమ్ముతూ మనమంతా ఐక్యతతో ముందుకెళ్దాము. ఈ యొక్క మందకృష్ణ గారి పన్నాగాలు, తాసుబాముల పోరాటాలు మనం ఎక్కడికక్కడ నిర్బంధం చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. మందకృష్ణ మాదిగ అంటాడు, వీళ్ళు మను మను మనువులు, వీళ్ళు మను మనువుల మను గ్రంథాన్ని మార్చినవాడు doctor B R Ambedkar, M A, M S C, P H D, D S C, D Litt, bar at law, London. అలాంటి మహామేధావి మా యొక్క వర్గములో, మా యొక్క జాతిలో జన్మించాడు. ధర్మము అందరికీ సమపాలుగా లభించాలని ఆయన ఆనాడు పోరాటం చేస్తే, నీ నీచమైన బుద్ధితోని, నీ నీచమైన ఆలోచనతోని ఏదో గడ్డాలు మీసాలు పట్టుకొని ప్రైమ్ మినిస్టర్తోని ఎస్ అనిపించుకొని నువ్వు శునక ఆనందాన్ని పొందుతున్నావు తప్ప నీ చేతగాని తనానికి ఇది ఒక ఒక సవాలని మాత్రం విసురుతూ మా యొక్క మీటింగు రేపు హైదరాబాద్లో చూస్తావు. నీకు నిద్ర పట్టదు, నువ్వు ఒక్కాడ నిలవలేవు, నీవు ఓడిపోవటం ఖాయమని మనవి చేస్తూ మన యొక్క ఐక్యత వర్ధిల్లాలని, ఆ మహనీయుని మనం సదా జ్ఞాపకం ఉంచుకోవాలని మనవి చేస్తూ మీరిచ్చిన ఈ సమయము చాలా సత్ఫలితాన్ని ఇస్తుందని ఆశిస్తూ ఐక్యతతో మనం హైదరాబాద్లో కలుసుకుందాం. జై భీమ్.
జై మాల.